హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా ఎమ్మీగా ఉండే ఒక మంచి డిజర్ట్ అనేది చూపిస్తాను అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఎమ్మీగా చేసుకోవచ్చు. పిల్లలైతే ఒకసారి దీన్ని రుచి చూపించామంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. మనకి చేయడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా కూడాను తింటాము. ముందుగా నేను బ్రెడ్ అనేది తీసుకున్నానండి. బ్రెడ్ ఏదైనా పర్లేదండి, కానీ కాస్త ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి ఈ రెసిపీ అనేది చక్కగా ఎమ్మీగా వస్తుంది. ఒక 5 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను అండి నేను. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని మధ్యకి కట్ చేసేసుకుంటున్నాను. ఒక బ్రెడ్ స్లైస్ని వచ్చేసి 4 భాగాలుగా కట్ చేసుకోవాలి అండి. ముందుగా అయితే చూడండి, నేను మధ్యలోకి కట్ చేసేసుకుని తర్వాత ఇలా 2 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మనము బ్రెడ్తో బ్రెడ్ హల్వా ఇలాంటివి చేస్తే సైడ్స్ ఉన్న ఈ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, తీసేస్తూ ఉంటాము. కానీ ఈ రెసిపీకి అలా ఏం అవసరం లేదండి. నార్మల్గానే మనం అన్నీ కూడాను కట్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నిటిని కూడాను సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక 3 గరిటెల ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే నెయ్యి ఎక్కువగా ఉంటే నెయ్యిలోనే ఇది మొత్తం కూడాను ఫ్రై చేసేసుకోవచ్చు, లేదా హాఫ్ హాఫ్ క్వాంటిటీ కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనం బ్రెడ్ స్లైసెస్ని వేసేసుకొని ఇలా ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేస్తే చాలు, ఈ కలర్లోకి వచ్చేస్తుంది. అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసామంటే ఇవి మాడిపోయినట్లుగా డార్క్ కలర్లోకి వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అలానే మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడాను వేసేసుకొని చక్కగా మనము సేమ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కూడాను ఫ్రై చేసేసి తీసుకుందాము. మిగిలిన ఆయిల్లో నేను బాదాము అలానే జీడిపప్పులను కూడాను వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని కూడాను సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే తీసుకున్నానండి. పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా నార్మల్ మిల్క్ అయినా పర్లేదు. ఇవి కాగే లోపల ఒక గిన్నెలో కొంచెం పాలు తీసుకొని దాంట్లో ఒక 2.5 స్పూనుల వరకు కస్టర్డ్ పౌడర్ని అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఏమాత్రం ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పాలు అయితే చూడండి మనకి మరుగుతూ ఉన్నాయి కదా, పాలు చక్కగా మరుగుతూ మనకి మీగడ ఫామ్ అవుతూ ఉన్నాయి. వచ్చిన మీగడని పాలల్లో కలుపుతూ మనం చక్కగా ఈ పాలను మరిగించుకుందాము. కనీసం ఒక 2 పొంగులు వచ్చేంత వరకు దీనిని మరిగించుకుంటూ ఉండాలండి. పాలు కాస్త చిక్కగా అయితేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే దీంట్లో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే ఒక 3 నుంచి 4 నిమిషాల్లో ఇది చిక్కగా అవుతూ ఉంటుంది. చూడండి, మనము గరిటెకి చూస్తే కాస్త చిక్కగా అవుతూ ఉంది కదా. ఇప్పుడు 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువ షుగర్ తీసుకున్నా ఈ రెసిపీ అనేది అంత బాగోదండి, స్వీట్ మరీ ఎక్కువ అయిపోతుంది. కావాలంటే మీరు ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిపోయి మీరు గరిట చివరిని చూస్తే చిక్కబడుతూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా అయితే చల్లార్చుకుందాము అండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మీగడలాగా పెరుగులాగా చిక్కగా అయిపోతూ ఉంది కదా. ఇప్పుడు దీనిని ఒక గిన్నె తీసేసుకొని ఆ గిన్నెలో అయితే ఒక 3 నుంచి 4 గరిటెలు అయితే ముందుగా వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత పైనుంచి చల్లారిన మన బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా దాంట్లో పెట్టేసుకుందామండి. పైనుంచి నేను ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్, అలానే కర్బూజా సీడ్స్ ఉంటాయి కదా, మస్క్ మిలన్ సీడ్స్, అవి కూడా వేసేసుకొని పైనుంచి మరి కొంచెము మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ అనేది వేసేసుకుంటున్నాను. అలానే మరొక లేయర్గా బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకొని ఇలా ఎన్ని మనకి వరుసలు వస్తే అన్నీ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మిగిలిన బ్రెడ్ స్లైసెస్ నేను సైడ్స్ని పెట్టేసేసుకుంటున్నాను. మిగిలిన మన కస్టర్డ్ ఉంది కదా, అది మొత్తం కూడాను ఇలా బ్రెడ్స్కి పట్టే విధంగా వేసుకొని పైనుంచి మరికొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇలా చేసుకున్న దానిని మనము ఫ్రిడ్జ్లో ఒక 1 to 2 hours పెట్టేసుకొని చక్కగా చల్ల చల్లగా పిల్లలకి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసిన వాళ్ళకు కూడా మిగల్చకుండా అంత ఇష్టంగా తింటారు. ఒక్కసారి తింటే మీరు అస్సలు వదలరండి. మీరు బ్రెడ్డు, పాలు, కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే డిజర్ట్. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.